Welcome to Oneindia Telugu. Karnataka, Maharashtra, Telangana, ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కృష్ణానది ఉప్పొంగి ప్రవహిస్తుంది. అయితే కర్ణాటకలో ఉన్న Tungabhadra నది కానీ జూరాల ప్రాజెక్టుకు అయితే భారీ వరద కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే జూరాల నుంచి దాదాపు 3 లక్షల క్యూసెక్ల నీరు Srisailam కు చేరుకుంటుంది. అక్కడ Srisailam కూడా భారీ వరద నేపథ్యంలో కూడా Srisailam ప్రాజెక్టు నిండు కుండలా మారిపోయింది. అయితే దాదాపు 885 అడుగుల ఉన్న Srisailam 884 వద్ద కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ అధికారులు దాదాపు Srisailam కున్న 12 గేట్లలో 10 గేట్లు ఎత్తి నీటిని అయితే కిందికి విడుదల చేస్తున్నారు. అక్కడ నీరైతే దాదాపు 3 లక్షల క్యూసెక్ల నీరు అవుట్ఫ్లో కొనసాగుతుంది. ఇక జూరాల నుంచి అయితే దాదాపు 2 లక్షల క్యూసెక్ల నీరు అయితే వస్తుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ Srisailam కి అయితే చాలామంది యాత్రికులు, అలాగే పర్యాటకులు, ప్రకృతి ప్రేమికులు కూడా చాలామంది వస్తున్నారు. సో వారికి మాత్రము అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వరద నీరు ఎక్కువగా ఉంది, సో నదిలోకి ఎవరు దిగొద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు దాదాపు 7 సంవత్సరాలు అయితే Srisailam రెండవసారి 10 గేట్లు ఎత్తడం ఇది రెండవసారి అని చెప్పుకోవచ్చు. ఇక ఇటు నాగార్జున సాగర్ చూసుకుంటే మాత్రం ఇప్పుడు నాగార్జున సాగర్ కూడా ఇన్ఫ్లో అయితే భారీగానే కొనసాగుతుంది. సో దాదాపు 3 లక్షల నీరు వరద చేరుతుండటంతో అక్కడ నాగార్జున సాగర్ పరిసర ప్రాంతాలు అయితే ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమ పంట పొలాలకు నీరు వస్తున్న నేపథ్యంలో కూడా రైతులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తం మీద గత 10 ఏళ్లలో కృష్ణా నది అయితే ఈ ఉగ్రరూపం దాల్చడం ఇది రెండోసారి అని చెప్పుకోవచ్చు.